బస్ కండక్టర్గా జీవితాన్ని ప్రారంభించిన రజినీకాంత్ నేడు సూపర్ స్టార్ స్థాయికి ఎదిగిన తీరు ఎంతో మందికి ఆదర్శం. ఇప్పుడు ఈ జర్నీనే సినిమాగా తీసుకురానున్నట్టు బాలీవుడ్ మీడియాలో వార్తలొస్తున్నాయి. ప్రముఖ నిర్మాత సాజిద్ నడియాద్వాలా ఈ చిత్రాన్ని తీసుకురానున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం దీని ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్న ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించనున్నారట. ఇందులో రజనీకాంత్గా తమిళ స్టార్ హీరో ధనుష్ నటించే అవకాశమున్నట్టు సమాచారం. ఇటీవల సాజిద్ పెట్టిన ఓ పోస్ట్ దీనికి మరింత బలాన్నిస్తోంది. రజనీతో దిగిన ఫోటోని షేర్ చేసిన ఆయన, లెజెండరీ సినిమా కోసం పనిచేయటం గౌరవంగా భావిస్తున్నా. జీవితంలో మర్చిపోలేని ప్రయాణాన్ని ప్రారంభించడానికి సిద్ధమవుతున్నాం. వేచి ఉండండి అని రాశారు. దీంతో ఆయన ఆ బయోపిక్ గురించే చెప్పారని అందరూ భావిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో రజనీ వ్యక్తిగత జీవితంలోని విషయాలతో పాటు సినిమాల్లోకొచ్చాక జరిగిన ముఖ్య సంఘటనలు కూడా చూపించనున్నారని టాక్. కేవలం రీల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లోనూ ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తి. స్టైల్ కే కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండే రజినీకాంత్ ప్రస్తుతం యంగ్ హీరోలతో సమానంగా సినిమాలు చేస్తూ అలరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం తలైవా వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. టీజీ జ్ఞానవేల్ దర్శకత్వంలో వెట్టయాన్ చేస్తున్నారు. తెలుగులో వేటగాడు పేరుతో ఇది ప్రేక్షకుల ముందుకి రానుంది. ప్రస్తుతం దీని షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. అమితాబ్, ఫహద్ ఫాజిల్, రానా, మంజు వారియర్, రితికా సింగ్, దుషారా విజయన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. దీని తర్వాత లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించనున్న చిత్రంలో రజనీ నటిస్తారు.